బడర్లో సైనికుడా సైని కూడా భారత్ రక్ష కూడా కార్గిల్లో కన్ను మోస్తవా ఓ సైనికుడా కూడా మా కోసం ప్రాణాలిస్తవా బడర్లో సైనికుడా భారత్ భారత్కు రక్షకుడా కార్గిల్లో కన్ను మోస్తవా ఓ సైనికుడా కూడా మా కోసం ప్రణాలిస్తీవా ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో ఈ దేశం కోసం నిన్ను జైవాణిని చేసిందో కన్న తల్లి పాదాలకు వందనాలులే కన్న తల్లి పాదాలకు వంద్రే బడ